నంద్యాలలోని ఎస్ఎల్ఎన్ఎస్ ఫంక్షన్ హాల్లో నంద్యాల జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమైక్య వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం, కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బ్రాహ్మణ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ ఎం వెంకటరామరాజు అధ్యక్షత వహించారు. అలాగే ముఖ్య అతిథిగా ముఖ్య అతిథులుగా బుచ్చి రాంప్రసాద్, అడ్వకేట్ అజయ్ కుమార్, బ్రాహ్మణ గ్రామీణ సంక్షేమ కార్యదర్శి సుధీర్, బ్రాహ్మణ బంధువులంతా పాల్గొని సభను విజయవంతం చేశారు. కార్యక్రమంలో చిన్నారి భరతనాట్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
నాదాలు అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాగునాదాలు, తిక్కయ్య కలములో.
ఇప్పుడు ఏ కార్యక్రమం మొదలు పెడుతున్నా కూడా మనం
నా పేరు ఎన్ వెంకటరామరాజు ఎన్ వెంకటరామరాజు ఉమ్మడి జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య అధ్యక్షుడిని. ఈరోజు రెండు జిల్లాల్లో కూడా మొన్న ఇటీవల కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతంలో ఆ సమావేశం జరిగి అక్కడ జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నంద్యాలలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణ సోదర సోదరులందరికీ ఇక్కడ ఆహ్వానించి వారి యొక్క సమస్యలను, మిగతా విషయాలను తెలుసుకొని ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కార దిశగా మేము ఐకమత్యంగా ఉండి ఎదుర్కోవడానికి, పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం మాకు దాదాపుగా పదకొండు హామీలు ఇచ్చింది. అందులో నాలుగు హామీలు నెరవేరినాయి కాబట్టి మిగతా అందులో అత్యంత ఇంపార్టెంట్ ఏంటంటే బ్రాహ్మణ్ కార్పొరేషన్ మళ్ళా ఫండ్స్ ఇచ్చి పునరుద్ధరించి మళ్ళీ యథావిధిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది జరిగినటువంటి అన్ని స్కీములను మళ్ళీ పునఃప్రారంభించాలని, అలాగే ప్రతి క్రెడిట్ సొసైటీని కూడా బలోపేతం చేసి పేద మధ్యతరగతి బ్రాహ్మణులకు లోన్లు విరిగా ఇవ్వాలని, అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక అపరకర్మల భవనం నిర్మించాలని ఉన్న ఈ అంశాలన్నింటినీ కూడా మేమందరము ఈ ఏడు నియోజకవర్గాల బ్రాహ్మణ సోదరి సోదరులతో కలిసి ఖచ్చితంగా సాధించుకుంటాం. ఖచ్చితంగా సాధించడానికి మేమంతా ఐకమత్యంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నగర్డోన సుధీర్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య రాష్ట్ర కార్యదర్శి.
ఈరోజు నంద్యాల జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలోని ఏడు నియోజకవర్గాలలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరితో కలుపుకుంటూ బ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనము మరియు కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఇందులో అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో నుంచి ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ కూడా కమిటీలో సభ్యులుగా తీసుకుంటూ ఈ కమిటీని బలోపేతం చేసుకుంటూ మన బ్రాహ్మణులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అవన్నీ కూడా పరిష్కార దిశగా మనము తీసుకువెళ్లాలన్న ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా అర్చక పురోహితులకు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అర్చకులకు పదివేల రూపాయల పారితోషిక వేతనం పడటం లేదు. అదొకటి మెయిన్ సమస్య. మరియు ముఖ్యంగా మేము మన ఏడు నియోజకవర్గాలు తిరగడంలో చాలా మంది చెప్పింది ఏంటంటే పురోహితులకు పిల్లని ఇవ్వడానికి చాలా మంది వెనుక వెనుక వేస్తున్నారు. ఎందుకంటే పురోహితులు అంటే ఒక చిన్న చూపుగా ఉంది చాలా మందికి. కాబట్టి తల్లిదండ్రుల యొక్క అందరికీ కోరుకునేది ఏంటంటే పురోహితులను కూడా కాస్త అబ్జర్వ్ చేసుకొని వారు ఆదాయంలో కూడా ఏం తక్కువ లేవు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. కాకపోతే మన సంప్రదాయాలను అన్నిటిని కూడా మనం కాపాడుకోవాలంటే తల్లిదండ్రులు కూడా దీని గురించి ఆలోచన చేయాలి. అదే విధంగా ఈరోజు మా కార్పొరేషన్ చైర్మన్ గారు రావాల్సింది, కొన్ని అనివార్య కార్యాల వల్ల ఆయన రాలేకపోయారు. ఏమైనా సమస్యలు ఉంటే అన్ని నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా ఇవి చంద్రబాబు నాయుడుకు మరియు లోకేష్ గారి సమక్షానికి తీసుకెళ్లి అందరం కూడా కలిసి కృషి చేసి సమస్యను పరిష్కారం చేద్దామన్నారు. నంద్యాలలో ముఖ్యంగా బ్రాహ్మణ భవనం లేకపోవడం చాలా ఇబ్బంది అవుతోంది వివాహాలు ఇవన్నీ చేసుకోవడానికి. అగ్రహార భవనం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చాలా మంది ఇళ్లలో పోతే అదే చెప్తున్నారు. కనుక ఒక బ్రాహ్మణ భవనము మరియు అగ్రహార భవనం మాకు అందిస్తే బాగుంటుందన్న ఒక ఈరోజు ఆ ఒక విషయాన్ని మనము అందరం కూడా తీర్మానం చేసినాము. ఈ విషయాన్ని త్వరలో అన్ని కూడా ఒక లెటర్ ప్యాడ్ లో తీసుకెళ్లి చంద్రబాబు నాయుడుకి అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.